నేటి మంచి మాట: ఏది నీ బలం, ఏది నీ ధైర్యం? నీ బలమే నీ ధైర్యమా, లేక నీ బలము నీ ఆస్తులు, అంతస్తులు, పలుకుబడులు, పదవులా? ఏది నీ బలం, ఏది నీ ధైర్యం? ఎప్పుడైనా ఆలోచించావా? బలం, ధైర్యం అనేవి మన పుట్టుకతోనే భగవంతుడు మనకు ప్రసాదించినవి. అవే మన మనోబలం, మన మనోధైర్యం, మన నిజమైన బలం. బలం అంటే కేవలం శారీరక బలం, సంపదల బలం లేదా జనబలం కాదు. కానీ మనం చాలాసార్లు నా బలం నా ఆస్తి, నా బలం నా తెలివితేటలు, నా బలం నా ఉద్యోగం, నా బలం నా ఆప్తులు, మిత్రులు, బంధువులు అని తప్పుగా ఆలోచిస్తూ ఉంటాం. మనం సంపదలపై మనం బలాన్ని పెంచుకుంటే మనం నిరుత్సాహపడక తప్పదు. శారీరక బలంపై ఆధారపడితే శారీరక బలం ఎప్పుడూ స్థిరంగా ఉండదు. వయసు పెరిగే కొద్దీ శారీరక బలం కరిగిపోతూ తరిగిపోతూ ఉంటుంది. ఆప్తులు, బంధువులు, మిత్రులు వీరి బలం వీచే గాలి వంటిది. గాలి అలా వచ్చి ఎలా వెళ్ళిపోతుందో వీరు కూడా అంతే. మనకు అవసరమైనప్పుడు చల్లని గాలి వీయు అని ఆదేశించినా, బ్రతిమాలినా, ప్రాధేయపడినా వస్తుందా? వీయదు కదా. అదే మనోధైర్యం, గుండె బలం అయితే శాశ్వతమైనవి. వీటి కోసం వేరే ఎవరి కోసం వెనక్కి తిరిగి వేచి చూడాల్సిన అవసరం ఉండదు. ఈ విషయాలన్నీ మనం గ్రహించాలి. మన జీవితాలలో ఈ సత్యాలను మనం తెలుసుకోగలగాలి. మన బలం, మన ధైర్యం మనలోనే ఉంటాయి. ఇవి తరిగిపోనటువంటివి. భగవంతుడు మనకు ఇచ్చిన మన శాశ్వత ఆస్తి గుండె బలం, మనోధైర్యం. వీటిని వేరెవ్వరూ దొంగలించలేని దేవుడు మనకు ప్రసాదించిన తరిగిపోని నిధి. మనం ఎల్లప్పుడూ కూడా మన గుండె బలాన్ని, మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండగలగాలి. మనలోనే ఎంతో పెద్ద శాశ్వతమైన తరిగిపోని నిధి ఉందని గ్రహించాలి. మనము ఇతరులపై ఆధారపడి ఇతరులను నమ్ముకొని మనలో నిరాశను మిగుల్చుకోకుండా నా బలం నా ధైర్యమే అనే సత్యాన్ని గుర్తించి అశాశ్వతమైన బలాలపై ఆధారపడకుండా మన జీవిత ప్రయాణంలో భగవంతుడు మనకు ప్రసాదించిన మనోధైర్యంతో, గుండె బలంతో ముందుకు సాగిపోదాం.